శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. చాలామంది అసలు షట్కర్మలంటే ఏమిటని ప్రశ్నిస్తూ ఉన్నారు. వాటి గురించి ఈ యొక్క వీడియోలో చెప్తూ, వాటి షట్కర్మలను తెలుపుతూ, ఇక నుంచి ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క వీడియో చేస్తాను. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ యొక్క మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ప్రతి వీడియో కూడా మీకు వస్తూ ఉంటుంది. ఈ షట్కర్మలు అనేవి వశ్యము, మోహనము, విద్వేషణము, ఉచ్చాటనము, ఆకర్షణము, స్తంభన, మారణం, ఇవన్నీ కూడాను షట్కర్మల్లో అనేటి వివిధ రకాలు. అంటే ఒక్కొక్క విధానం అనేది ఒక్కొక్క దానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు విద్వేషణం, ఈ విద్వేషణ అనే క్రియ, ఇందులో ప్రతిక్రియ కూడా ఒక రకమైనటువంటి విధి విధానానికి ఉపయోగపడుతుంది. ఈ విద్వేషణం అనే క్రియ చూడముచ్చటగా ఉన్న దంపతులను విడగొట్టవచ్చు, రామలక్ష్మణులా ఉన్నటువంటి అన్నదమ్ముల్ని విడగొట్టవచ్చు, తండ్రి కొడుకులకు, తల్లి కొడుకులకు, తల్లి కూతుర్లకు, అత్త కోడలకు మధ్య విద్వేషాలు అంటే తగాదలు రెచ్చగొట్టి కుటుంబాలను చిన్నాభిన్నం చేయటానికి, ఎంతో స్నేహంగా ఉండే ఇరువురు స్నేహితుల్ని విడగొట్టవచ్చు. ఇప్పుడు బిజినెస్లో పార్ట్నర్స్ కొన్ని సంవత్సరాలు కలిసి చేస్తూ ఉంటారు. అకస్మాత్తుగా వాళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తాయి, విడిపోతారు, ఆ వ్యాపారం కొలాప్స్, కూలిపోతుంది. అదేవిధంగా 12 సంసారం, అత్తా కోడళ్ళు, కొడుకు కోడళ్ళు అందరూ కూడా కలిసి ఉంటారు. ఉన్నట్లుగా ఉండి ఆ ఇంట్లో విపరీతమైనటువంటి తగాదాలు వస్తాయి. ఆ గొడవల్లో వాళ్ళ యొక్క గౌరవ మర్యాదలను కూడా కోల్పోతారు. అంత నీచంగా ఉంటుంది. గౌరవ మర్యాదలను కూడా కోల్పోయి ఆ కుటుంబం పూర్తిగా రోడ్డు పాలవుతుంది. దీన్ని విద్వేషణం అంటారు. అంటే ఎటువంటి కారణాలు ఉండవు, చిన్న చిన్న కారణాలకే, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు చేసుకొని రోడ్లు ఎక్కిపోయి కోర్టు కేసుల వరకు వెళ్ళిపోయి దానికోసం వాళ్ళ యొక్క వృత్తి ప్రవృత్తులను వదులుకొని సంఘంలో గౌరవ మర్యాదలను కోల్పోయి బజారు పాలైపోతారు. దీన్నే విద్వేషణ క్రియ అంటారు. ఇలాంటి తరచూ ఒక కుటుంబంలో కారణం లేకుండా తరచూ గొడవలు జరుగుతున్నాయంటే, ఎంతో అనురాగంగా ఆప్యాయతంగా ఉన్నోళ్ళు విడిపోయేంతవరకు వస్తుందంటే ఆ ఇంటి మీద ఖచ్చితంగా ఈ విద్వేషణం అనబడేటువంటి క్రియ జరిగిందని మనం నిర్ధారించుకోవాలి. దీనికి సరైన పరిహారాలు పాటించడం ద్వారా ఈ విద్వేషణ క్రియ నుంచి బయటపడి మళ్ళీ కుటుంబం యథావిధిగా సక్రమంగా మళ్ళీ సుఖ సంతోషాలతో అనురాగం ఆప్యాయతలతో వర్ధిల్లే విధంగా చేసుకోవచ్చు. దీనికి తక్షణమే ఒక సద్గురువుని కలుసుకొని ముందుకెళ్ళాలి. శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి.